ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి పద్దెనిమిది గురువారం. నేటి మన ధ్యాన లేఖనం మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఇరవయో వచనం. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని యేసు చెప్పెను. వ్యాఖ్యానాంశం: అమూల్యమైన క్రీస్తు నామము. వ్యాఖ్యానాంశం: అమూల్యమైన క్రీస్తు నామము. వ్యాఖ్యానం: మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలలో సంఘం యొక్క చర్యలలోని శక్తి, దాని ప్రార్థనలోని శక్తి చేరివచ్చిన వారి సంఖ్యపై ఆధారపడి ఉండదని, ఆయన నామం మీద ఆధారపడి ఉంటుందని ప్రభు సుస్పష్టంగా తెలియజేశాడు. చిన్నపిల్లలు మరియు ఆయన రాజ్యం విషయంలో మాట్లాడుచూ ఆయన నా పేరట అని ఐదవ వచనంలో సెలవిచ్చాడు. ఈ మాట ఎంతో ప్రాముఖ్యమైనది. అలాగే సహోదరుడు మరియు సంఘం విషయంలో కూడా మళ్ళీ నా నామములో లేదా నా నామము యొద్దకు అనే మాట వాడబడినది. ఇది ఎంతో నిర్ణయాత్మకమైన విషయం. అధికార కేంద్రం మొత్తం దానిలోనే ఉంది. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఇరవై వచనాన్ని కొన్నిసార్లు సహవాసముగా కూడుకొనుటకు నిర్దిష్టమైన ఆధారంగా వివరించడం జరుగుతుంది. నిజమే, సహవాసములో ఉన్నవారికి అది అన్ని వేళలా వాస్తవమే. అయితే ప్రభు ఇక్కడ కేవలం కూడియుండుటను గురించి మాట్లాడటం లేదు గాని సమకూర్చబడి ఉండుటను గురించి, అనగా ఇంగ్లీష్లో గ్యాదర్డ్ టుగెదర్ అనే మాట వాడబడింది మనం గమనించాలి. అంటే ఆయన అసలైన కూడికను గురించి మాట్లాడుచున్నాడు. ఆయన నామము ఎంత విలువైనది! కేవలం ఇద్దరు లేక ముగ్గురు నా నామము యొద్దకు కూర్చబడి ఉంటే ఆయన వారి మధ్యలో ఉంటానని సెలవిచ్చాడు. మరియు దానివలన వారి విన్నపములకు శక్తిని, వారి చర్యలకు అధికారము అనుగ్రహించబడుతుంది. ఆయన అదృశ్యుడిగా ఉన్నప్పటికీ ఆత్మరూపిగా మన మధ్యలో ఉంటాడు. సంఘము శాఖోపశాఖలుగా విభజింపబడిన స్థితిలో ఉన్న నేటి దినాలలో సంఘమంతా ఏకముగా కూడిరాలేని స్థితిలో ఉన్నందున ఆయన నామం యొద్దకు సమకూర్చబడి ఉండటం అనేది నిజంగా ఆయన కృపతో మనకు అనుగ్రహించిన ఒక అద్భుతమైన ఏర్పాటు. దీని విషయంలో మనం కృతజ్ఞత కలిగి ఉండాలి. అయితే ఆయన నామాన్ని మనం ఎలా ఉపయోగిస్తున్నామో జాగ్రత్తగా చూసుకుందాం. ఈ విధంగా ఆయన నామం యొద్దకు సమకూర్చబడటాన్ని ఏదో ఫలానా సంఘపు విధానమని తలంచుచు నైతిక స్థితికి సంబంధించిన విషయాలన్నిటినీ పట్టించుకోకుండా ఉండటం కాదు.
అటువంటప్పుడు మనం మన ఇష్టం వచ్చినట్లుగా ఉండి మనం ఆయన నామం పేరట కూడుకున్నాము గనక, ఆయన నామం పేరటనే చేశాము గనక మనం అడిగిన ప్రతిదీ పరలోకంలో ఆమోదించబడాలని, మనకు అనుగ్రహించబడాలని వాదించే ప్రమాదం లేకపోలేదు. ఒకవేళ మన విజ్ఞాపనలకు పరలోకము నుండి ఎటువంటి జవాబు దొరకట్లేదని గమనిస్తే మనం ఒకంత జాగ్రత్తగా అడుగులు వేస్తూ మనలను మనం తగ్గించుకొని స్వవిమర్శ చేసుకొని మన కార్యాలను పరీక్షించుకొని ఆయన నామము యొద్దకు సరైన విధంగా కూడి ఉండలేదేమో గమనించుకోవాలి. ఒకవేళ మనం అన్ని వేళలా మన గురించిన ఆలోచనలతోనే నిండి ఉండి సరైన నైతిక స్థితి కలిగి ఉండలేదేమో ఒక్కసారి పరీక్షించుకోవాలి. సహోదరుడు ఎఫ్బి హోల్. శుభములతో వందనాలు.